హాయ్ ఫ్రెండ్స్, ఏపీలో రాష్ట్ర ప్రజలందరికీ అదుర్పే శుభవార్త. ఈ మూడు శుభవార్తలు అయితే మీకైతే వచ్చాయి. పెన్షన్దారులకు, అలాగే మహిళలకు, తల్లులకు, రైతులందరికీ కూడా రావడం జరిగింది. తెలుసుకున్న ముందు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న bell icon all symbol button గంట సింబల్ నొక్కితే నేను వేసే లేటెస్ట్ అప్డేట్స్ వీడియోస్ మీ ముందుకైతే వస్తాయి. లేట్ చేయకుండా అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరు కూడా పెన్షన్దారులకు మూడు వేల నుంచి ఏడు వేల వరకు అయితే వృద్ధులకు, వితంతువులకు, ఒంటరి మహిళలకు నాలుగు వేల రూపాయలు మూడు వేల రూపాయలు, అలాగే వికలాంగులకు ఏడు వేల రూపాయలు కూడా రావడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా పెంచడం జరిగింది. జూలై నుంచి అయితే రావడం జ- జూన్ నుంచి జూలై నుంచి అయితే రావడం జరుగుతుంది. అలాగే రైతులకు రుణమాఫీ డబ్బులు కూడా రెండు లక్షల వరకు కూడా మాఫీ చేస్తామని చెప్పడం జరిగింది. పంట సబ్సిడీ కింద, ఇన్పుట్ సబ్సిడీ కింద, పంట నష్టం కింద మీకు పదివేల రూపాయలు అయితే రావడం జరుగుతుంది. అలాగే ప్రతి ఒక్కరికి కూడా వైఎస్ఆర్ చేయూత డబ్బులు పద్దెనిమిది సంవత్సరాల, ఇప్పుడు ఇంతకుముందు మనకు వయసు అనేది నలభై ఐదు నుంచి అరవై ఐదు సంవత్సరాల వయసు గల వారికి మాత్రమే అన్నారు. ఇప్పుడు పద్దెనిమిది నుంచి అరవై సం అరవై ఐదు సంవత్సరాల వయసు గల వారికి ఈ యొక్క పద్దెనిమిది వేల రూపాయలు అయితే ఈ ఐదో విడత, నాలుగో విడత డబ్బులు అయితే రావడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరి అకౌంట్లో పడుతున్నాయి.